తిరుమల శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద వితరణ కేంద్రంలో ఘనంగా ఆయుధ పూజను నిర్వహించారు. తిరుమల శ్రీ తరిగొండ వెంగమాంబ అన్న వితరణ కేంద్రంలో ఆయుధ పూజను ఘనంగా నిర్వహించారు. ఈ నిత్యాన్నదానం 1985వ సంవత్సరంలో ప్రారంభించారని ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. 94వ సంవత్సరంలో ట్రస్టుగా రూపాంతరం చెందిందన్నారు. అప్పటి నుంచి విరాళాలు, డొనేషన్లు గణనీయంగా పెరిగాయని తెలిపారు. ట్రస్టులో ఉండే 2300 కోట్ల రూపాయల డిపాజిట్ల ద్వారా వచ్చే వడ్డీతో సంవత్సరం పాటు నిత్యాన్నదాన సేవలు నిర్వహించవచ్చన్నారు. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల్లో 180 కోట్ల రూపాయలు విరాళాలు వచ్చాయని తెలియజేశారు. రోజుకు కోటి రూపాయల చొప్పున సగటున విరాళం వచ్చిందన్నారు. టీటీడీపై ఉన్న నమ్మకంతో భక్తులు కానుకలు సమర్పిస్తున్నారని తెలియజేశారు. ఆయుధ పూజలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది, అన్నదానం ట్రస్టు దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. టీటీడీ పరిధిలో ఉన్న అన్ని ఆలయాల్లో నిత్యాన్నదానం చేయాలని బోర్డులో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. త్వరలోనే అన్ని ఆలయాల్లో అన్నదానాన్ని ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అన్నదానం ఉద్యోగులను పెంచే నిర్ణయం బోర్డులో తీసుకున్నామని తెలిపారు. 5000 ఆలయాల నిర్మాణానికి స్థలాన్ని బట్టి ఒక్కొక్క ఆలయానికి 10, 15, 20 లక్షల రూపాయల చొప్పున నిధులు విడుదల చేస్తామన్నారు. 15 లక్షల రూపాయల చొప్పున 750 కోట్ల రూపాయలు ఇవ్వాలని ఆమోదించామని తెలియజేశారు. 25% నిధులను ఆలయాల నిర్మాణానికి ముందస్తుగా ఇవ్వాలని నిర్ణయించామని, దేవాదాయ శాఖ ద్వారా గ్రామాల ఎన్నిక, నిర్మాణం చేసే సంస్థలతో ఎంఓయూలు చేసుకుంటామని తెలిపారు. గ్రామాల ఎన్నికల తర్వాత తాము ఇచ్చే 25% నిధులతో పనులు ప్రారంభించేలా దేవాదాయ శాఖను కోరతామన్నారు. 5000 ఆలయాల నిర్మాణం అంటే పెద్ద కార్యక్రమమని తెలియజేశారు.
1985లో ప్రారంభించి దాన్ని మళ్ళీ అన్నదానం అన్నప్రసాదం ట్రస్ట్ కింద 94లో మార్చుకోవడం జరిగింది. అప్పుడు నుంచి భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు, డొనేషన్స్ బాగా గణనీయంగా పెరిగాయి. ప్రతి సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఏదైతే 2300 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయో ఇప్పుడు ఈ ట్రస్ట్లో, ఆ డిపాజిట్స్ నుంచి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ సంవత్సరం పాటు మనం భక్తులకి ఇక్కడ అన్నదానము, అన్నప్రసాదం వితరణ చేయడానికి సరిపోతూ ఉంది. వచ్చినటువంటి విరాళాలన్నీ కూడా కార్పస్లో ఇప్పుడు మనం యాడ్ చేస్తూ ఉన్నాం. అంటే హిందూ ధర్మంలో అన్నదానమే మహాదానం భక్తులందరూ భావిస్తారు కాబట్టి ఈ మనం అన్నప్రసాదం ట్రస్ట్కి భక్తులు కోట్లాది రూపాయలు ప్రతి సంవత్సరం డొనేషన్ ఇస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ అంటే 6 నెలల్లో దాదాపు 180 కోట్ల రూపాయలు, అంటే యావరేజ్గా రోజుకి కోటి రూపాయలు భక్తులు అందరూ ఈ ట్రస్ట్కి డొనేషన్ ఇస్తూ ఉన్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణం భక్తులు అందరికీ టీటీడీ చేస్తున్నటువంటి ఈ అన్నదానం కార్యక్రమం మీద ఉన్నటువంటి నమ్మకం. రోజువారీగా ఇక్కడ ఈ అన్నప్రసాదం భవనంలో కాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో, తిరుమలలో ఉన్నటువంటి మిగతా 4 కౌంటర్స్లో, అదేవిధంగా వివిధ దేవాలయాల్లో చాలామంది వాలంటీర్సు, అదేవిధంగా అధికారులు వీరందరూ కూడా కష్టపడి సరైనటువంటి మంచి క్వాలిటీ అన్నదానం భక్తులందరికీ కూడా అందజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇవాళ ఈ ఆయుధ పూజ కార్యక్రమం సందర్భంగా ఈ భక్తులు అందరికీ ఇంత మంచి క్వాలిటీ, ఈ రుచికరమైనటువంటి అన్నదానం చేసుకున్నందుకు ఆ అధికారులకి, పాల్గొన్నటువంటి శ్రీవారి సేవకులకి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే వేలాది మంది భక్తులు ఈ ట్రస్ట్కి డొనేషన్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళే కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. బ్రహ్మోత్సవం లాంటి ఉత్సవాలు మీరు చూసుకున్నట్లయితే 24 గంటలు కష్టపడి ఈ అన్నదానం భవనం నుంచి లక్షలాది మంది భక్తులకి సంతృప్తికరంగా మనం అన్నదానం, అన్నప్రసాదం వితరణ చేయగలిగాం. మరీ ముఖ్యంగా మొన్న మంగళవారం జరిగినటువంటి టీటీడీ బోర్డు సమావేశంలో టీటీడీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నింటిలో కూడా రోజువారీగా నిత్య అన్నదానం ప్రారంభించాల్సిందిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి విధి విధానాలు ఈ బోర్డు మీటింగ్లో ఫైనల్ అయినాయి. త్వరలోనే మనము అన్ని దేవాలయాల్లో కూడా, టీటీడీ పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా రోజువారీగా అన్నదానం కార్యక్రమం కూడా చేయబోతున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా టీటీడీ బోర్డులో మళ్ళీ కొంతమంది స్టాఫ్ డిప్లాయ్మెంట్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా స్టాఫ్ రిక్రూట్మెంట్ కోసం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ కిచెన్స్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా మోడర్నైజ్ చేసుకోవడం, ఏదైతే ఇంగ్రీడియంట్స్ సరుకులు ఉపయోగిస్తూ ఉన్నామో దానికి నాణ్యత పెంచేటువంటి కార్యక్రమాలు చేసుకోవడం, దానివల్ల అంటే భక్తులందరికీ ఒక రుచికరమైనటువంటి భోజనము, బాగా ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేకుండా, చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేకుండా ఒక రోజువారీ ఒక వెరైటీ ఉండే విధంగా మెన్యూని తయారు చేసుకోవడం, ఆ మెన్యూలో ఏదైతే టైమింగ్స్ ప్రకటించి ఉన్నామో ఆ టైమింగ్స్ ప్రకారము క్యూ కాంప్లెక్స్లో కూర్చున్నటువంటి భక్తులకి ఈ మెన్యూ ప్రకారము ఐటమ్స్ ఇవన్నీ కూడా సరఫరా చేసుకోవడం. యావరేజ్గా మనం చూసుకున్నట్లయితే సంవత్సరం అంతా దాదాపు 2 లక్షల వరకు అంటే సర్వింగ్స్, హెల్పింగ్స్ మనం రోజువారీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంత లార్జ్ స్కేల్లో కూడా ఈ యాక్టివిటీ చేసుకున్నా ఉన్నా కూడా ఎక్కడా కూడా కంప్లైంట్స్ లేకుండా, నిన్న కూడా నేను దేవాలయం నుంచి వస్తూ ఉంటే ఎంతోమంది భక్తులతో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా టీటీడీ చేస్తున్నటువంటి అన్నదానం కార్యక్రమం సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. బ్రహ్మోత్సవం సమయంలో కూడా ఎక్కడ కూడా చేసేటువంటి కార్యక్రమాల మీద ఎక్కడా కూడా ఏ ఒక్క శాతం కూడా కంప్లైంట్స్ రావడం జరగలే. అంటే 100కి 100% సంతృప్తితో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. డోనర్స్ బ్రహ్మాండంగా సహకరిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి నిధులు సరిపోతూ ఉన్నాయి. గత ఒక 4-5 సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్లయితే అంతకుముందు ఎప్పుడైతే ఈ ట్రస్ట్ మనం ప్రారంభించాం అప్పుడు స్టార్టింగ్లో డొనేషన్స్ తక్కువ ఉండడం వల్ల టీటీడీ నుంచి నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు టీటీడీ జనరల్ ఫండ్ నుంచి ఏ మాత్రం నిధులు ఈ ట్రస్ట్కి డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు, శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ట్రస్ట్కి ఉన్న డబ్బులు సరిపోతూ ఉన్నాయి. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్లో కూడా దాదాపు 2,300 కోట్ల రూపాయలు ఉన్నా కూడా దాంట్లో కూడా ఒకవేళ ఎక్కడైనా అవసరమైతే శ్రీవాణి ట్రస్ట్లో ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ ప్రకారం కూడా మనం అన్నదానం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని దేవాలయాల్లో కూడా ఇప్పుడు సంతృప్తికరమైనటువంటి అన్నదానం ప్రారంభించే దిశలో కృషి చేస్తూ ఉన్నాము. ఓం నమో వెంకటేశ్వర. బోర్డు మీటింగ్లో, అంతకుముందు జరిగినటువంటి బోర్డు మీటింగ్లో 3 టైప్ డిజైన్స్ డిపెండింగ్ ఆన్ అంటే ఎంత స్థలం మనకి ఆ గ్రామంలో దొరుకుతుంది ఆ టైప్ డిజైన్ని బట్టి కొన్ని దేవాలయాలు 10 లక్షల రూపాయలు, కొన్ని 15 లక్షల రూపాయలు, కొన్ని 20 లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ 5,000 దేవాలయ నిర్మాణానికి యావరేజ్గా మనము 15 ల్యాక్స్ చొప్పున ఎస్టిమేట్ వేసి మొన్న బోర్డు మీటింగ్లో 750 కోట్ల రూపాయలు శాంక్షన్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ 750 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇస్తూనే కమిషనర్ ఎండోమెంట్స్కి దీంట్లో ఒక 25% అంటే దాదాపు 187 కోట్ల రూపాయలు అడ్వాన్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈ 5,000 దేవాలయాల నిర్మాణం చేసుకోవాలి కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా గ్రామాలు ఇవన్నీ ఫైనల్ చేసుకోవడము, లొకేషన్స్ ఫైనల్ చేసుకోవడము, ఏ సంస్థ ద్వారా అయితే ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుందో అటువంటి సంస్థలు ఫైనల్ చేసుకోవడము, అవసరమైతే వాళ్ళతో ఎంఓయూ అని ఎంటర్ కావడం, ఎక్కడైతే అటువంటి సంస్థలు ముందుకు రాకపోవచ్చు అక్కడ డిపార్ట్మెంట్ పరంగా ఈ దేవాలయ నిర్మాణం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఫెసిలిటేట్ చేయాలి. కాబట్టి ఎక్కడ కూడా డబ్బు ట్రాన్స్ఫర్ డీలే ఉండొద్దన్న ఉద్దేశంతో ఆ గ్రామాల వారీగా లిస్ట్ ఫైనల్ చేసి మేము ఇచ్చే అడ్వాన్స్ ఏదైతే 20% ఇస్తున్నాం దాంట్లో వెంటనే ఈ పనులు ప్రారంభించాల్సిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే 5,000 దేవాలయాలు చాలా పెద్ద కార్యక్రమం. ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే ఎక్కడా కూడా బ్యూరోక్రాటిక్ డీలేస్ వల్ల ఇబ్బంది ఉండదన్న ఉద్దేశంతో మనం చాలా పకడ్బందీగా ప్రణాళికతో మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ 5,000 దేవాలయ కార్యక్రమం కూడా సక్సెస్ చేయడానికి మొత్తం 750 కోట్లు ప్రస్తుతానికి శాంక్షన్ ఇచ్చాం. ఒకవేళ స్థలాలు ఎక్కువ స్థలాలు దొరికితే, పెద్ద సైజ్ స్థలాలు దొరికితే అన్నింటికి కూడా 15 లక్షలు అదేవిధంగా 20 లక్షలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఇంకా కూడా డబ్బు శాంక్షన్ చేయడానికి కూడా టీటీడీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తాం.